ఏరియా పేరు?
సార్, నా పేరు సంతోష్ కుమార్, నా పార్ట్నర్ లెనిన్ రెడ్డి. సో ఇక్కడ మన్సూరాబాద్లో సిక్స్టీ ఎంఎల్ చాయ్ అని చెప్పేసి ఓన్ బ్రాండింగ్తో ఒక ఫ్రాంచైజీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఓన్గా ఇదే మేము ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాము. సో ఇక్కడ మన్సూరాబాద్ ఏరియాలో ఒక డ్రైవింగ్ సెటప్ ఇచ్చేసి ఇక్కడ పిల్లలకు కానీ, ఫ్యామిలీస్ కానీ, లేడీస్కి కానీ, యూత్కి కానీ చాలా అట్రాక్టివ్గా ఉండేటట్టు ఒక డిఫరెంట్ అంబియన్స్తో, ఒక డిఫరెంట్ ఫర్నిచర్స్తో, ఒక డిఫరెంట్ లైటింగ్స్తోని, అంటే యూనిక్గా, అంటే ఫ్యామిలీ మెంబర్సే కానీ యూతే కానీ అందరూ అట్రాక్ట్ అయ్యేటట్టుగా ఒక క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మన్సూరాబాద్లో ఈ సిక్స్టీ ఎంఎల్ చాయ్ అని చెప్పేసి రిజిస్టర్ చేసుకొని మనం ఒక ఓన్ కంపెనీ లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో డిఫరెంట్గా మెయిన్గా కాన్సన్ట్రేషన్ చేసింది ఏంటంటే డిఫరెంట్ అంబియన్స్ మీద డిఫరెంట్గా కాన్సన్ట్రేషన్ చేసినాము. సో చాట్ అనేది స్పెషల్గా ఉంది ఇందులో. చాటే కానీ, షవర్మే కానీ, ఈక్వల్ టు చైనీసే కానీ, అండ్ అఫ్కోర్స్ మా మిల్క్ షేక్స్ అయినా కానీ, మాక్టైల్సే కానీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క అంబియన్స్, అంటే ఇది అది అని లేకుండా ప్రతి ఒక్కటి డిఫరెంట్గా ఒకసారి టేస్ట్ చేస్తే ఈ సిక్స్టీ ఎంఎల్ స్పెషాలిటీ ఏంది అనేది తెలుస్తుంది. అంటే ఇక్కడ వేరే ఎక్కడ మిగతా ఫ్రాంచైజీని ఏదో మనం డిసప్పాయింట్గా మనం మాట్లాడుతున్నామని కాదు. సో ఈ మన్సూరాబాద్లో ఈరోజు మనం ఓన్గా ఒక ఫ్రాంచైజ్ స్టార్ట్ చేసినాము. ఫర్దర్గా ఇంకొక మూడు బ్రాంచ్ ఇంకొక మూడు ఫ్రాంచైజీలు కూడా ఆల్రెడీ ఇంకో లైన్లో ఉన్నవి, అవి కూడా బిల్డప్ అవుతున్నవి. సో ఈ దీంట్లో ఉన్న అంబియన్స్, ఈ చాట్సే కానీ, ఈ పిల్లలకి కానీ, ఫ్యామిలీసే కానీ, లేడీస్కే కానీ చాలా ఇష్టంగా ఇష్టపడుతుంటారు కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేసి యూత్కి కూడా ఎట్లా అట్రాక్టివ్ అయ్యేటట్టుగా వాళ్ళకి మిల్క్ షేక్సే కానీ, మాక్టైల్సే కానీ, టీస్ టీస్లో కూడా నెంబర్ ఆఫ్ టైప్స్, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ టీసే కానీ, కాఫీసే కానీ, లెమన్స్, అంటే హెల్దీగా ఆర్గానిక్గా కూడా చాలా ప్లాన్ చేశాము. ఒకసారి మీరు వచ్చి విజిట్ చేస్తే మీకు న్యాచురల్గా నేను చెప్పిన దానికన్నా మీరు వచ్చి విజిట్ చేస్తే చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇక్కడ మన్సూరాబాద్ ప్రజలందరూ, ఈ మీడియా మిత్రులు అందరూ మమ్మల్ని కోఆపరేట్ చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు. Thank you. Mansoorabad Sahara estate రోడ్లో అయ్యప్ప టెంపుల్ ఆపోజిట్లోనే సిక్స్టీ ఎంఎల్ చాయ్ అని చెప్పేసి ఇక్కడ మెయిన్ బ్రాంచ్ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అతి తొందరలో ఇంకో మూడు ఫ్రాంచైజీలు, ఒకటి బిఎన్ రెడ్డి, ప్లస్ ఇంకోటి హయత్ నగర్, ఒకటి గచ్చిబౌలి, ఈ మూడు మూడు కూడా ఇంకో సిక్స్ మంత్స్ స్టార్ట్ అవుతుంది. Thank you.